పేరు నాని గుర్తుపెట్టుకో. నువ్వు మంత్రిగా పనిచేసినావు, మంత్రిగా నువ్వు ఎలా పొడిచింది ఏంది, నువ్వు ఆ మచిలీపట్నంలో చేసినటువంటి పనులు ఏంది, ఆ కోర్టులో చేసినటువంటి అవినీతి ఏంది, అదే విధంగా నువ్వు శ్మశానం సంబంధించినటువంటి స్థలాలు ఏ విధంగా కబ్జాలు పెట్టావు, ఏ విధంగా దేవుడికి సంబంధ దేవుడు మాన్యాలు ఏ విధంగా కబ్జాలు పెట్టావు, నువ్వు నీ బతుకు నీకేయాల సమాజంలో తిరగకుండా నల్లగుడ్డలు నీకు కప్పాల పేరుందని నాకు కాదు, నాకు కాదు కప్పాల్సింది నల్లగుడ్డలు నీకు కప్పాలా. నువ్వు సమాజంలో తిరగకుండా ఉండే నువ్వు నిన్ను సమాజంలో తిరగనీయకుండా చేసినారు కాబట్టి ఈ రోజు నీ బతుకు యాభై వేల ఓట్లకు పైచిలుకగా ఓడిపోయిన చరిత్ర నీది. నువ్వంత నీతిగా జాతిగా కరెక్ట్ గా బతుకుంటే, నువ్వంత నీతిగా జాతిగా కరెక్ట్ గా పాలన చేసి ఉంటే, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్ గా పరిపాలన అందించుంటే ఎందుకు ఈ రోజు ఓడిపోతావు?
నీతి జాతి ఇడుకుందా?
దీనికి చెప్పు సమాధానం, దీనికి చెప్పు సమాధానం. నువ్వు నన్ను అంటావా?
చూద్దాం చూద్దాం రా.
నువ్వేమి నువ్వు అయ్యవా మంత్రి అయిన పాట, మాజీ మంత్రి అయిన పాట నువ్వు ఏమన్నా అయ్యవేమయ్యా? అయ్యవా నువ్వు? కరెక్ట్ గా మాట్లాడు, కరెక్ట్ గా ఉండు. సమాజంలో తిరగకుండా ఉండలేనన్ని తప్పులు నేనేం చేశాను రా? అవులే చేసింది మన జగనన్న దొంగ షెల్ కంపెనీలు పెట్టి పదహారు నెలలు అవినీతి అమామొగుడు సొమ్మంతా దొబ్బి తిని పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చినాడు రా. ఇటువంటి వాళ్ళు సమాజంలో ఉన్నారే. మరి అన్నకు తమ్ముడు నాదోడిపోయాడు, చేదోడు వాదోడుగా ఉంటూ తప్పంటావా? మరి మరి ఈ విధంగా నువ్వు చేసినటువంటి పనులు నువ్వు తిరగకూడదు సమాజంలో, నే కాదు. అసలు నువ్వు కాంగ్రెస్ లో ఉన్నావు, కాంగ్రెస్ లో నుంచి మళ్ళా మా పార్టీలోకి వచ్చినావురా. మేము పార్టీ పెట్టాక నువ్వు జీపు ఒక ప్రభుత్వ విప్పు పదవి కోసం నువ్వు ఎవరెవరు బూట్లు లాగినావో తెలీదా? రోజీ బూట్లు లాగి, కిరణ్ కుమార్ బూట్లు లాగి, మన మన వైఎస్ఆర్ గారి ఆత్మగా పేరు పిలుచుకున్నటువంటి కేవీపీ గారి బూట్లు లాగి ఒక విప్పు పదవి కోసం బతికినటువంటి నువ్వు నీకు ఈ రోజు మొన్న మంత్రి పదవి ఇచ్చినాడు అన్న. నేను నేను సమాజంలో తిరగకూడదా? నీలాంటి చీడ పురుగులు సమాజంలో తిరగకూడదు పేరుందని నేను ఇంకొక మాట చెప్తా. తుత్తుమని ఆ అలసందలో గాలి వేసుకొని వచ్చి మాట్లాడేది కాదు, అర్థమైతుందా? చంద్రబాబు నాయుడు గారినే కాదు, నేను అవసరమైతే అన్న కోసం మోదీ గారిని కలుస్తా, అన్న ఆదేశాలు ఇచ్చినా ట్రంప్నైనా కలుస్తారా? నువ్వేదో పువ్వు ఒకటాగాడి నువ్వు, నువ్వు అసలు ఎవడు నువ్వు? నీకు కులాల మధ్య నీ నీ సొంత కులాన్ని నువ్వు తిట్టుకుంటావు కాబట్టి నీకు మంత్రి పదవి ఇచ్చినాడు. నీ కులాన్ని నువ్వు తిట్టుకుంటావు, నీ కులంలో ఉండేటువంటి నాయకుల్ని నువ్వు తిడతావు కాబట్టి నీకు అన్న మంత్రి పదవి ఇచ్చినాడు రా. నీ మీద ఇంకా ఒక రకంగా కాదు. నువ్వేంది నా గురించి మాట్లాడేది? అవును, ఎస్, నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసినానని చెప్పి నేనే కదరా ఫోటోలు బయట పెట్టింది. మీ మాదిరి ఏమి నేనే బూట్లు లాగలేదు కదరా, మీ మాదిరి నేనేమి బూట్లు పాలించేస్తా బయట గుమ్మా దగ్గర కూర్చోలేదు కదరా. మగవాడు మాదిరి పోయినా కలిసినా అని చెప్పినారా? అవులే, పోతా మళ్ళా మళ్ళా కలుస్తా, మోడీ గారిని కలుస్తా, అవసరమైతే ఎవరినైనా కలుస్తా, ఏమి ఇబ్బంది ఏమి ఏమి ఎందుకు కలవకూడదు? అన్నను ప్రధానమంత్రిని చేసుకోవాలనుకున్నారా నేను? నీ అలా కాదు, నీ అలా కాదురా రే, నీ అలా కాదు. నువ్వు నీ బతుకు, నువ్వు బందర్లో చేసినటువంటి పాలేరు పనులు, నీ కొడుకు ఒక పాలేరు పనులు చేస్తా.
విన్నారు కదా,
ఎక్కడికైనా వెళ్ళేందుకు రెడీ అవుతుంటే.
ఈ చెత్త నా కొడుకు సీమరాజా గారు పేర్ని నాని గారి గురించి ఏం మాట్లాడుతున్నాడో మీరు విన్నారు కదా. అరేయ్యా, పేర్ని నాని గారి వయసు ఏంట్రా? నీ వయసు ఏంట్రా? అరే నీతి జాతి అని మారుతున్నావు కదా, అసలు నీతి జాతి నీకుందా? నీ బతుక్కి నీతి జాతి ఉందా? అరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా మెడలో వేసుకొని నువ్వు ఇష్టానుసారంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, మా జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఇష్టానుసారంగా తిడుతూ ఇంకా ఎక్కువ మారుతూ ఉన్నాను, నాకు చెత్త నాకు అరే ఎక్కువ మారుతున్నాను, నీ బతుకు నీకు అర్థం కావట్లేదురా. అరే సీమరాజాగా నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే రా పబ్లిక్గా తిరుగు. నాలుగు గోళ్ల మధ్య కూర్చొని ఇష్టానుసారంగా వైసీపీ వాళ్ళు తిడతాం కాదురా, మా వైసీపీ వాళ్ళలాగా దమ్ముగా బయటకు వచ్చి మాట్లాడు. అరే అధికారం ఉంటే నా కొడుకని మాట్లాడతాడు, అధికారం లేనప్పుడు మాట్లాడేవాడే నిజమైన మగోడు. గుర్తుపెట్టుకో, మా వైఎస్ఆర్సీపీ అధికారం ఉన్నప్పుడు నిన్ను వదిలేశాం కదా, దానికి నీకు బాగా వచ్చినాయి కాళ్ళు. ఆ కాళ్ళు ఎరగదీస్తాం, నీ నాలుక కట్ చేస్తాం రా, నువ్వు ఎక్కువ తొందరపడబాకు, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. పేర్ని నానిగాని పట్టుకొని ఇష్టానుసారంగా బొగడాగా అరే గిరే బూట్లు లాగుతూ చెప్పులు ఏంట్రా నువ్వు మాడే మాటలు? అరే మీ చంద్రబాబు ఏం చేశాడు? మీ చంద్రబాబు ఎక్కడి నుంచి వచ్చాడు? ఫస్ట్ కాంగ్రెస్ పార్టీరా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చెప్పులు తుడిసి బూటులు నాకి, ఆ తర్వాత ఎన్టీ రామారావు గారిని ఎండుపోటు పొడిసి, ఈ బతికేంట్రా? మీ బతుకు మీరు చూసుకుంటారా? పేర్ని నాని గారి గురించి మాట్లాడే సత్తా దమ్ము మీకుందరా? అరే ఒకటి గుర్తుపెట్టుకో, నీకు టైం దగ్గర పడిపోయింది, నీకు పొయ్యే కాలం వచ్చేసింది, అందుకే నువ్వు రెచ్చిపోతా ఉన్నావు. అరే చంద్రబాబును కలు, ఎవరిని కలు, మాకు అవసరం లేదు. ఎవరినైనా కలు, ఎవరినైనా సరే నువ్వు అజయ్ మాకు అవసరంలా. నువ్వు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఒక మనిషి నీ గురించి మారుతున్నాడంటే నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడితే ఇంకో మనిషి మారుతాడు. మారితే పేర్ని నాని గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ కొడుకు గురించి మారుతూ ఉంటావు. నా కొడక నిన్ను వదిలిపెట్టంరా, నీ సంగతి ఖచ్చితంగా తేలుస్తాం. నువ్వు ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, పేర్ని నాని గారి గురించి కానీ, వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి మాట్లాడితే నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నీ గుద్దకు సిగ్గుంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ కండువా మెళ్ళ వేసుకొని మమ్మల్ని దూషించు. ఆ దమ్ము లేదు నీకు, ఆ ధైర్యం లేదు. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చి ఇరవై నెలలు అవుతుంది, ఏమి ఇచ్చారా నీకు? ఏం పీకిచ్చారా? నీ మళ్ళీ ఒక బోర్డు వేశారు, ఇష్టానుసారంగా మాట వైసీపీ అని చెప్పేసి నీ కుక్క కేసులు బిస్కెట్లు వేస్తున్నాడు చంద్రబాబు. ఆ బిస్కెట్లు చూసి నువ్వు రెచ్చిపోతా మరుగుతా ఉన్నావు. కుక్క నీ సంగతి తెరుస్తాం, కుక్కను కొట్టినట్టు కొట్టకపోతే గుర్తుపెట్టుకో. జై హింద్, జై జగన్.